5 గంటల ప్రాంతంలో నెల్లూరు పట్టణంలో రెండవ పట్టణ పరిస్థితి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక చిన్న ఇన్సిడెంట్ ఒకటి జరిగిందండి. దీంట్లో పూర్వపరాలు చూస్తే ఒక ముగ్గురు యువకులు, తక్కువ వయసున్న పిల్లలు ట్రిపుల్ రైడింగ్లో వస్తారు. వస్తూ వస్తూ ఒక ఇంటి ముందు వాళ్ళు పడిపోతారు. పడిపోయిన క్రమంలో ఆ ఇంటి గల యజమాని ఎవరైతే ఫిర్యాదుదారుడు ఉన్నాడో షేక్ బాబా అనే వ్యక్తి, అతనితో పాటు ఇంకో వ్యక్తి కలిసి ఆ ముగ్గురు వ్యక్తులు పడిపోయిన ముగ్గురు బైక్ని కూడా పైకి తీసే క్రమంలో వాళ్ళిద్దరి మధ్య చిన్న ఘర్షణ జరుగుతుంది.
కొద్దిగా ముందుకు పెట్టు లోగో, వాయిస్ సరిగ్గా. కర్మల ముందుకు పెట్టు.
ఈ బైక్ నుంచి ప్రయాణం చేసే దాంట్లో ముగ్గురులో ఒకనొక వ్యక్తి తన బైక్ కీస్కి ఉన్న ఒక కీ చైన్ తోటి ఈ ఫిర్యాదుదారుడైన షేక్ బాబాకు రక్తగాయం కలిగిస్తాడు. దానికి ఫిర్యాదుదారుడైన షేక్ బాబాకి తొడకు చిన్నపాటి రక్తగాయం జరిగింది. కానీ మేము అబ్జర్వ్ చేసినంటే కొన్ని సోషల్ మీడియాస్లో, యూట్యూబ్ ఛానల్స్లో కత్తితో గాయం చేశారని చెప్పేసి, మారణాయుధాలతో గాయపరిచారని చెప్పి వస్తూ ఉంది. పూర్తిగా ఇందులో ఏమాత్రం వాస్తవం లేదు. ఫిర్యాదుదారుడు చెప్పిన స్టేట్మెంట్ ప్రకారము, ఇచ్చిన కంప్లైంట్ ప్రకారము కీ చైన్తో ఉన్న కీతో పాటు జరిగిన చిన్నపాటి గాయం తప్ప దీంట్లో ఎటువంటి కుట్రకోణం లేదు. ఈ విషయంగా నేను చెప్పి తెలియపరిచేది ఏమంటే, ఈ సోషల్ మీడియా ఎవరైతే ఉన్నారో, దుష్ప్రచారం ఎవరైతే చేస్తున్నారో ఇటువంటి న్యూస్ నమ్మాల్సిన అవసరం లేదు. అథెంటికేటెడ్ కన్ఫర్మ్ న్యూస్ మాత్రమే నమ్మాలి. ఇట్లా ఎవరైతే పుకార్లు స్ప్రెడ్ చేస్తున్నారో ఆ యూట్యూబ్ ఛానల్స్లో, సోషల్ మీడియా ఆర్గనైజేషన్ మీద కఠినాతి కఠిన నిర్ణయం తీసుకుంటాము. వాళ్ళు నోటీసెస్ సర్వ్ చేసి, వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ కాల్ చేసి, IT act ప్రకారంలో ప్రావిజన్ ప్రకారము ఇట్లా పుకార్లు స్ప్రెడ్ చేసి, అన్కన్ఫర్మ్ న్యూస్ పుకార్లు స్ప్రెడ్ చేసి శాంతి భద్రతలకు ఎవరైతే విఘాతం కలిగిస్తారో వాళ్ళ మీద ఖచ్చితంగా ఒక చర్య తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.